మంచులో అయితే మేము ట్రావెల్ చేస్తున్నాం. ముందట ఏం కనిపిస్తలేదు, చూస్తున్నారు కదా. మన రవితేజ, ఇతనే రవితేజ. రవితేజ ఏడి? హాయ్ రవితేజ, ఇక్కడ ఒక్కసారి చూడు రవితేజ, హాయ్. ఓకే, మన రవితేజ మొత్తం ఈ మంచులో అయితే దేవనహల్లి ఇప్పుడు లెఫ్ట్ తీసుకున్నాం, outer ring road, Hoskote to Devanahalli road left side తిరుగుతుంది కదా, ఈ రోడ్లో మనం వెళ్ళాలన్నమాట. దాదాపు ఇది ఒక 26, 25, 30 కిలోమీటర్లు వస్తుంది. మొత్తం ఇదే డేంజరస్ అనమాట, మొత్తం మంచే ఉంటుంది. ఈ మంచులో మనం చూసుకుంటూ ఫోర్ ఇండికేటర్ అయితే must and should. Four indicator వేసుకుని అయితే ట్రావెల్ చేయాలి. చూస్తున్నారు కదా మంచు, ముందర ఏ వెహికల్ ఉన్నా కానీ కనిపించదు. ఆ లైట్లు వేసుకునే పోవాలి. ఏదన్నా లైట్ వచ్చిందంటే కనిపిస్తుంది. అట్లా మనోడైతే హారన్ కొట్టిండు, ఏమన్నా బండి ఉందా లేదా, బోర్డు ఉంది, ఆ బోర్డులో ఏం కనిపిస్తలేదు. చూస్తున్నారు కదా, ఏం కనిపిస్తలేదు, అంతా ఉంది. స్ట్రైట్ స్ట్రైట్ ఒకటే రోడ్డు. మనం స్ట్రైట్గా ఒక 25 కిలోమీటర్లు వెళ్తే ఒక టోల్ గేట్ వస్తుంది. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత రైట్ ముంగట ఒక వెహికల్ అయితే వెళ్తుంది, చూసుకోవాలి. రైట్, ఆ వెహికల్ సెకండ్ లైన్లో ఉంది కాబట్టి మనోడు ఫస్ట్ లైన్కి వెళ్తున్నాడు. అట్లా అనమాట. లైట్లు, ఇన్ని లైట్లు ఉంటే కూడా ఇవి ఈడ ఈ మంచులో వెహికల్ ఉందన్న విషయం తెలుస్తలే, అర్థం అవుతలేదు ఫ్రెండ్స్. చాలా డేంజర్గా ఉంది ట్రావెల్. కొంచెం చిన్న హారన్ కొట్టేసి రెండు మూడు సార్లు అద్దాలు ఎక్కించకుండా, ఓపెన్ ఉన్నాయి అద్దాలు. రైట్, సెకండ్ లైన్లో ఉండు. వెనక నుంచి కారు ఏదైనా స్పీడ్కి వచ్చినా వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ లైన్లో ఎగేసుకుని వెళ్ళిపోతారు. సెకండ్ లైన్, థర్డ్ లైన్లో ఉన్నాం అనుకో సేఫ్టీ. అట్లా అంతే, ఏం లేదు ఆడ. నీకు తెలుసు, కాకపోతే వీడియోలో రికార్డ్ కావాలి, వినాలి. సెకండ్ లైన్, థర్డ్ లైన్లో ఎందుకు ట్రావెల్ చేయాలి పెద్ద బండ్లు అంటే అట్లా. చూసారుగా, నేను అనుకున్నట్టే కారు వెళ్తుంది, స్పీడ్గా వచ్చారు, అలా వెళ్ళిపోతారు అంతే. వాళ్ళ అర్జెన్సీ వాళ్ళది, అట్లా అనమాట. మొత్తం మీద అయితే ఈ వీడియో రికార్డ్ చేసి పెట్టడం వల్ల ఎవరైనా ఒక్కరు చూసి మార్పు కోసం మారాలి. ఆల్రెడీ తెలుసుంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. కానీ అడ్డమైన కామెంట్లు అయితే పెట్టకండి. ఏమంటావు రవితేజ, అంతేనా?
కామెంట్లు
ఆ? కామెంట్లు ఎవరు పెట్టరా? నేను కలిసిన వాళ్ళందరినీ పెట్టిస్తా. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి ఇక్కడ. ఇంత మంచు ట్రావెల్లో మేము ట్రావెల్ చేస్తున్నామంటే మాకే ఆశ్చర్యకరంగా ఉండాలి. ఇక మీరు అర్థం చేసుకోవాలి. ఇంత మంచులో కూడా చేయి నొప్పిలేస్తుంది వీడియో ఇట్లా పట్టుకుంటే. ఎంతసేపు తీసినా ఇదే మంచు ఉంటుంది కాబట్టి నేను వీడియో ఆఫ్ చేస్తున్నా. రవితేజ, ఏమంటావు? ఫైనల్గా ఏమైనా చెప్పేది ఉందా సబ్స్క్రైబర్లకు? సబ్స్క్రైబ్ అని చేయమని చెప్పురా.
సబ్స్క్రైబ్.
లైక్, షేర్, అట్లా.
లైక్, షేర్.
ఇంకేమైనా చెప్పురా.
బటన్ నొక్కండి, టింగ్.
టింగ్ అట్లా. అదే అనమాట పరిస్థితి. Okay, welcome. Thank you watching for video.